ధనురాశి వారికి జూన్ నెల ఫలితాన్ని కనుక చూసినట్లయితే ఈ నెలంతా అధిక ధన వ్యయం కలిగే సూచనలు కనిపిస్తున్నాయి. శ్రమ ధన వ్యయంతో కార్యానుకూలత కలిగేటువంటి సంఘటనలు ఉన్నాయి. వినోద విలాసకరమైనటువంటి మీ కార్యక్రమాలకి ఆటంకాలు కూడాను సంభవించవచ్చు. బంధుమిత్రులతో మనస్పర్ధలు కూడా వచ్చే సూచనలున్నాయి. వృత్తి ఉద్యోగాదుల్లో శ్రమతో కూడినటువంటి ఇబ్బందులు మీరు చవి చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి మీరు దైవ ధ్యానం చేసుకోండి, నవగ్రహ స్తోత్ర పఠనం చేసుకోండి, సూర్య భగవానికి ప్రతినిత్యం అర్ఘ్యప్రదానం ఇవ్వండి. ఇలా గనక చేసినట్లయితే కొంతలో కొంత సత్ఫలితాన్ని మీరు సాధించడానికి ఆస్కారం ఉంది. ఈ రాశివారు ఔదంబర వృక్షం చుట్టూతా ప్రదక్షిణం చేస్తూ దత్తశరణం మమ అని పదకొండు సార్లు అనుకోవాలి. ఎవరైతే ఆ ఔదంబర వృక్షం చుట్టూ ప్రదక్షిణ ఆచరించి పదకొండు సార్లు దత్తశరణం మమ అనుకుంటారో వారికి మానసిక శాంతి, అనవసరమైన ఖర్చులు తగ్గటం, చక్కగా జీవితం కొనసాగడం జరుగుతుంది. శ్రీపాద శ్రీవల్లభత్వం సదైవ శ్రీ దత్తాస్మన్ పాహి దేవాదిదేవ భావగ్రాహ క్లేశ హారిసు కీర్తే ఘోరాత్కష్టాదుత్తరాస్మాన్ నమస్తే అనే శ్లోకాన్ని కూడా పఠించడం చాలా మంచిది. వీరు ధరించవలసిన దుస్తులు మాత్రం ఎరుపు తెలుపు రంగుల దుస్తులు ధరించవచ్చు. వీరి యొక్క కలిసి వచ్చేటువంటి ప్రయాణ దిశ పడమర తూర్పు దిశలుగా చెప్పవలసి ఉన్నది. గ్రహాలలో గురుగ్రహం బాగుంటే మిగతావన్నీ కూడా సాధించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు గురువారం నాడు నానబెట్టినటువంటి శనగలు దత్తాత్రేయుల వారికి తాళింపు వేసినవి నైవేద్యంగా సమర్పించి పది మందికి గనక దేవాలయ ప్రాంగణంలో పంచిపెట్టినట్లయితే గురుగ్రహ బల ప్రభావం చేత అనుకున్న పనులన్నీ కూడా సాధించి చక్కటి యోగవంతమైన జీవన విధానాన్ని కొనసాగించడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఆ విధి విధానాన్ని పాటించక తప్పదు.